Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అలాగే మెత్తటి కమ్మటి ఎండు కొబ్బరితో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని హెల్దీ ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డు తయారు చేసుకోవడానికి నేను ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరిలో ఫైబర్ అలాగే చాలా పోషకాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడే మనకి త్వరగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. నేను తీసుకున్న కొబ్బరికి నాకు ఒక కప్పున్నర వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు నేను ఒక అరకప్పు పుట్నాలని తీసుకున్నాను. ఈ పుట్నాలని కూడా మిక్సీ జార్లో వేసుకొని అలాగే వీటితో పాటు ఒక 2 యాలకులు వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి వేడవగానే అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. కావాలనుకుంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం పౌడర్ చేసుకున్న కొబ్బరి పొడిని వేసుకోండి. వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కలుపుతూ ఈ కొబ్బరిని వేయించుకోండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, కొబ్బరి కలర్ చేంజ్ అవుతుంది మనకి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకే పుట్నం పప్పుల పొడిని కూడా వేసుకొని అంతటా కలిసేలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మరో కడాయి తీసుకొని అందులోకి ఒక కప్పు పావు వరకు బెల్లాన్ని తీసుకొని అందులో పావు కప్పు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగేలా బాగా కలుపుకోండి. బెల్లంలో ఇసుక లాంటివి ఉన్నట్టు అనిపిస్తే వడకట్టుకోండి. చూసారుగా, ఇలా ఒక బెల్లం ఒక పొంగు రాగానే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పుట్నాల పొడిని వేసుకోండి.
వేసుకొని ఒకసారి అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా దగ్గరికి పడే వరకు బాగా కలుపుకోండి. ఇది త్వరగానే దగ్గర పడుతుందండి, కాబట్టి కలుపుతూనే ఉండండి. ఇలా కొంచెం దగ్గర పడగానే నేనైతే పుచ్చగింజల పప్పును వేసుకున్నాను. కావాలంటే మీరు బాదం కాజులని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని దగ్గర పడేలా బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ ఎండు కొబ్బరిలో మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఉంటాయి, కాబట్టి ఇవి మన హెల్త్కి చాలా మంచిది. చూసారుగా, ఒకసారి తీసుకొని ఇలా ఉండకట్టేస్తే చేయి కంటుకోకుండా ఉంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారాక ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డులా చుట్టుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కొబ్బరి లడ్డు రెడీ అయిపోతుంది. మనకి పచ్చి కొబ్బరితో చేస్తే ఎంత స్మూత్గా వస్తుందో, ఎండు కొబ్బరితో కూడా ఇలా చేసుకుంటే చాలా స్మూత్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలా మొత్తం కొబ్బరిని అంతటిని లడ్డులా చుట్టుకోండి. ఇప్పుడు మనకి కొబ్బరి లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరి లడ్డు తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.